హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel. ఈరోజు మనం కాకరకాయ ఫ్రై చేసుకుందాము. కాకరకాయ ఫ్రై కోసం ముందుగా మనము శుభ్రంగా కాకరకాయల్ని కడిగి పెట్టుకోవాలి. ఇలా కాకరకాయలు కడిగి పెట్టుకున్న తర్వాత అడ్డంగా కట్ చేసుకోవాలి ముందు కాకరకాయల్ని, ఇలా నేను చూపించినట్టుగా. తర్వాత నిలువుగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా సన్నగా పెట్టుకోవాలి. సన్నగా పెడితే లోపల వరకు ఆయిల్ వెళ్ళి మంచిగా వేగుతుంది. చాలా మనకి ఎంత వీలైనంత వరకు అంత కట్ చేసుకోవచ్చు, మన వీలుని బట్టి కట్ చేసుకోండి. ఇలా కాకరకాయలు అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత అన్నీ పక్కన ఉంచుకోవాలండి. పక్కన ఉంచుకొని ఒక కళాయి పెట్టుకొని కళాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ అవుతుందని వరీ అవసరం లేదండి. మళ్ళీ మనం తర్వాత ఎలాగూ కాకరకాయలు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ తీసేస్తాము. ఇలా ఆయిల్ వేగాక అందులో కాకరకాయలను వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం నాకు ఒక్కసారికి సరిపోయాయండి. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. మీకు ఎక్కువగా ఉంటే 2 బ్యాచ్లాగా అయినా మనం వేసుకొని వేయించుకోవచ్చు. ఇలా పైకి కిందకి కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే అలా కలుపుకుంటే కిందనే అడుగంటిపోతాయండి, ఒకవైపే వేగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన కాలుతుంది కానీ లోపల వేగదండి కాకరకాయ సరిగ్గా. ఇలా వేగిన కాకరకాయలన్నింటినీ ఒక గిన్నెలో తీసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఆయిల్ని తీసి ఒక గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక ఎల్లిపాయ తీసుకొని మిక్సీ జార్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు. నాకైతే సరిపోయిందండి కరెక్ట్గా. మీకు ఒకవేళ మీరు ఎక్కువ తిన్నా తక్కువ తిన్నా మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు మీ కారంకి తగినట్టుగా. ఇలా ఒక పల్స్ ఇవ్వాలండి, మెత్తగా పేస్ట్ చేయొద్దు ఎల్లిపాయ కారము. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం మినపగుండ్లు వేసుకోవాలి. మినపగుండ్లు వేగిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం మంచిగా వేసుకోవాలండి, ఎందుకంటే డైజెషన్కి అది మంచిగా యూజ్ అవుతుంది. నేనైతే ఎక్కువే వాడతానండి జీలకర్ర. కొంచెం కరివేపాకు కూడా ఎక్కువ వేస్తేనే స్మెల్ బాగుంటుంది. కాకరకాయ ఫ్రైలో కరివేపాకు చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇలా కరివేపాకు వేగిన తర్వాత కాకరకాయ ముక్కలు, మనం వేయించుకున్న కాకరకాయ ముక్కలు అందులో వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలండి. నేను ఇక్కడ మర్చిపోయాను స్టవ్ ఆఫ్ చేయడము. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఎల్లిపాయ కారం ఇందాక మనం పట్టి ఉంచుకున్నాం కదండి, ఆ ఎల్లిపాయ కారంని కాకరకాయలో వేసుకోవాలి. ఇంకో నేను స్టవ్ ఆఫ్ చేయకుండా వేసాను, కొంచెం కారం మాడిపోయింది. మీరు మాత్రం ఆ మిస్టేక్ చేయకండి. వెంటనే కాకరకాయలు వేయగానే స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక ఎల్లిపాయ కారం వేసుకోండి. ఇలా మంచిగా మొత్తం కలుపుకోవచ్చండి. ఇలా ఇది ఒక 1 వీక్ వరకైనా నిల్వ ఉంటుందండి. హాస్టల్లో ఉండే పిల్లలకు కూడా ఈజీగా పంపించవచ్చు. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి, అసలు చేదే ఉండదు కాకరకాయ.
ఇలా మా పెద్ద పాప ఎక్కువ తీసుకెళ్తుందండి ఈ కాకరకాయ ఫ్రైని. ఇట్లా చేస్తే మనం కావాలంటే నిమ్మకాయ అయినా పిండుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you for.